Hi friends, welcome to my channel CH Vihar. Friends, ఈ వీడియోలో మీకు షిరిడీలో ఉన్న సాయితీర్థ్ థీమ్ పార్క్ చూపిస్తాం ఫ్రెండ్స్. Saithirtham థీమ్ పార్క్. ఇది బాబా గారి దేవాలయం నుండి దగ్గరలోనే ఉంటుంది ఫ్రెండ్స్. కాలినడకలతోటి వచ్చేయచ్చు. దేవాలయం నుండి రెండో గేట్ నుండి రావచ్చు ఫ్రెండ్స్ ఇక్కడికి. ఫ్రెండ్స్, ఇది చాలా డెకరేషన్, చాలా అందంగా డెకరేషన్ చేశారు. ఈ ఎదురుగా లేజర్ లైట్ షో కూడా జరుగుతుంది friends. Night time laser lightings కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. చక్రం ఉంది కదా, చక్రంలోని లైటింగ్స్ పెట్టారు. అది నైట్ టైము జరుగుతుంది, అది మాత్రం మిస్ అవ్వకండి. అంటే నాకు తెలియక నేను లోపల షోలు చూసి చూసి ఇంకా వెళ్ళిపోయాను. తీరా చూస్తే నైట్ టైం షో జరుగుతుంది అంట ఫ్రెండ్స్. ఇక్కడ ఎదురుగాను మ్యాజిక్ షో జరుగుతుంది, ప్లస్ లేజర్ లైటింగ్స్ షో కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. అది నైట్ టైం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ లోపలికి వెళ్ళాలంటే ఎంట్రన్స్ ఫీజు 530 రూపాయలు పే చేయాలి ఫ్రెండ్స్. 530 రూపాయలకి మనకి 4 షోలు చూపిస్తారు. ఒకటి భారతదేశంలో కల్లా అతి ముఖ్యమైన 10 దేవాలయాలు చూపిస్తారు. తర్వాత ఆంజనేయ స్వామి లంకా దహనం ఉంది కదా, అది 3Dలో చూపిస్తారు. 3D కాకుండా 5Dలో చూపిస్తారు ఫ్రెండ్స్ ఆ షో. తర్వాత లేజర్ లైటింగ్ తోటి బాబా గారి ద్వారకామయి ఉంది కదా, అది చూపిస్తారు. తర్వాత నాలుగోది బాబా గారి స్టోరీ మహత్యము, బాబా గారి మహత్యం కూడా సినిమా చూపిస్తారు, థియేటర్లో చూపిస్తారు. ఈ నాలుగిట్లకి 530 రూపాయలు పే చేయాలి ఫ్రెండ్స్ మనిషికి వచ్చి టికెట్. ఇది ఎంట్రన్స్ గేట్, ఇది టికెట్ కౌంటర్ ఫ్రెండ్స్. ఇక్కడ టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. టికెట్ కౌంటర్ ఇది. టికెట్ తీసుకుని ఎంట్రన్స్ గేట్ ఇది ఫ్రెండ్స్. ఎంట్రన్స్ గేట్ ఎలా ఉందో చూసారా, చాలా అందంగా ఉంది. మనం టికెట్ తోటి ఒక ట్యాగ్ ఇస్తారు, అది చేతికి కడతారు ఫ్రెండ్స్. ఆ ట్యాగ్ లోని 4 షోలకు సంబంధించిన పేర్లు ఉంటాయి. ఒక్కొక్క షోకి వెళ్ళినప్పుడు ఆ టిక్ పెట్టి ఆ షోకి పంపిస్తారు ఫ్రెండ్స్. ట్యాగ్ చూసారా, అది చేతికి కడుతున్నారు. చూసారా ఫ్రెండ్స్, ఎంట్రన్స్ లోనే చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ ముందుగా ద్వారకామాయి చూపిస్తారు, సాయిబాబా ద్వారకామాయి చూపిస్తారు ఫ్రెండ్స్.
ఈ షో లేజర్ లైట్ తోటి వేసారు ఫ్రెండ్స్. లేజర్ లైటింగ్ తోటి వేస్తారు ఫ్రెండ్స్. అది ఫోటోలు కొన్ని వీడియో కానీ తీయొద్దని మరీ మరీ చెప్పారు ఎంట్రన్స్ లోని. లేజర్ లైటింగ్స్ తోటి అరేంజ్మెంట్ చేశారు ఫ్రెండ్స్. ద్వారకామాయిలో స్టోరీ ఏం జరిగింది అనేది షో 15 మినిట్స్ చూపిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ బాబా గారు ఉన్నట్టుగాను చాలా బాగుంది, లేజర్ షో బాగుంది. కంప్లీట్ అయ్యాక బయటకు వచ్చేసాము. ఇక్కడ చూడండి, చాలా చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. లోపల మాత్రం చాలా బాగుంది, డెకరేషన్ చేశారు. చాలా మంది వస్తున్నారు చూడటానికి. పక్కనే రెస్టారెంట్ కూడా ఉంది ఫ్రెండ్స్. మీకు ఫుడ్ తినాలంటే రెస్టారెంట్ కూడా ఇదే ఫ్రెండ్స్ రెస్టారెంట్. నెక్స్ట్ షోకి వెళ్దాం ఫ్రెండ్స్. భారతదేశంలో అతి ముఖ్యమైన దేవాలయాలు 10 దేవాలయాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అవి చూపిస్తారు ఈ షోలోని. Welcome to temple ride, welcome to temple ride. ఈ ట్రాక్ లోనే తీసుకెళ్తారు, రైల్వే ట్రాక్ టైప్ లోని ట్రాక్ లో కూర్చోబెట్టుకుని తీసుకెళ్తారు friends. Entrance gate, India Gate. మన ఇండియాలో ఉన్న మొట్టమొదటిగా దేవాలయము గణపతి దేవాలయం ఉంది ఫ్రెండ్స్. అది ముందుగా గణపతి ఆలయం చూపిస్తారు. ఇదే ఫ్రెండ్స్, చాలా అందంగా డెకరేషన్ చేశారు. సేమ్ ఆలయం బయట ఎలా ఆలయం ఎలా దేవాలయం ఎలా ఉంటుందో అలాగే తయారు చేసి డెకరేషన్ చేసి లైటింగ్స్ పెట్టారు ఫ్రెండ్స్. విగ్రహం కూడా ప్రతిష్ఠించారు. సేమ్ అదే విగ్రహం, సిద్ధి వినాయక విగ్రహం, వినాయకుడి విగ్రహం. నెక్స్ట్ ద్వారకా వెళ్తున్నాం ఫ్రెండ్స్. మనము శ్రీకృష్ణ దేవాలయానికి వెళ్తున్నాం. ద్వారకా శ్రీకృష్ణ దేవాలయం ఫ్రెండ్స్ ఇది. ద్వారకాలో దేవాలయం ఎలా ఉందో అలాగే డెకరేషన్ చేసి అరేంజ్మెంట్ తయారు చేసే ఫ్రెండ్స్ దేవాలయం. ద్వారకాలో ఉన్న శ్రీకృష్ణ దేవాలయము, శ్రీకృష్ణ ఆలయము, కృష్ణుని ఆలయం చూడండి ఫ్రెండ్స్. అక్కడ కూడా ఆ దేవాలయం కూడా ఇలాగే ఉంటుందండి ఫ్రెండ్స్ విగ్రహం, దర్శించుకోండి. మనం తర్వాత కేదార్నాథ్ వెళ్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు కేదార్నాథ్ లో శివాలయము, కేదార్నాథ్. ఆ కేదార్నాథ్ లో హారతులు ఎలా ఇస్తారు అనేది, గంగా హారతులు అవి కూడా పక్కన డెకరేషన్ చేసి ఉంచారు ఫ్రెండ్స్. కేదార్నాథ్ ఆలయం శివాలయం ఫ్రెండ్స్ ఇది, దర్శించుకోండి. కేదార్నాథ్ ఆలయం శివాలయం, శివలింగం ఉంది ఫ్రెండ్స్ లోపల, దర్శించుకోండి. సేమ్ అదే విగ్రహం పెట్టారు ఫ్రెండ్స్. మనం సొంతంగా వెళ్ళినట్టుగానే అనిపిస్తుంది, ఫీలింగ్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. తర్వాత బద్రీనాథ్ ఆలయం ఫ్రెండ్స్. తర్వాత ఆలయము దర్శించుకోవడం ఫ్రెండ్స్. సేమ్ అక్కడ విగ్రహమే సేమ్ రూపంలోనే ప్రతిష్ఠించారు ఫ్రెండ్స్ ఇక్కడ బద్రీనాథ్ ఆలయము. ఈ దేవాలయం చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా చాలా బాగుంది.
ఆలయము పంజాబ్లో ఉన్న గోల్డెన్ టెంపుల్ ఫ్రెండ్స్. పంజాబ్లో ఉన్న గోల్డెన్ టెంపుల్ చూడండి ఫ్రెండ్స్. గోల్డెన్ టెంపుల్ పంజాబ్లో ఉన్న గోల్డెన్ టెంపుల్. మొత్తం దేవాలయం అంతా బంగారంతో ఉంటుందంట ఫ్రెండ్స్. అక్కడ దేవాలయం ఎలా ఉందో అలాగా డెకరేషన్ చేశారు ఇక్కడ. తర్వాత పూరిలో ఉన్న జగన్నాథ స్వామి ఆలయము. జగన్నాథ స్వామి ఆలయము పూరిలో ఉన్న జగన్నాథ స్వామి ఆలయము. జగన్నాథ స్వామి ఆలయం దర్శించుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మీనాక్షి దేవాలయము, మీనాక్షి టెంపుల్. ఈ గోపురం 50 మీటర్ల ఎత్తులో ఉంటుందంట ఫ్రెండ్స్. ఈ గోపురం హైట్ 50 మీటర్స్ హైట్ లో ఉంటుందండి ఫ్రెండ్స్. ఇది మీనాక్షి అమ్మవారు దర్శించుకోండి ఫ్రెండ్స్, మీనాక్షి అమ్మవారు. తర్వాత తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము. తిరుపతిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము దర్శించుకోండి ఫ్రెండ్స్, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము.
నెక్స్ట్ షిరిడి, లాస్ట్ ఊరు షిరిడి, shirdi sai baba దేవాలయం ఫ్రెండ్స్. ఇది shirdi sai baba దేవాలయం. ఇది ఈ షో అయిపోయింది ఫ్రెండ్స్. ఇది 15 మినిట్స్, ఇది కూడా 15 మినిట్స్ పట్టింది. లోపల చూడండి ఫ్రెండ్స్, మొత్తం అన్ని చాలా బాగా డెకరేషన్ చేశారు. 5 స్టార్ హోటల్ టైప్ లో ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా అందంగా, నీట్ గా, అందంగా డెకరేషన్ చేశారు. Next show laser lights, laser next Saibaba మహత్యం ఫ్రెండ్స్. సాయిబాబా చరిత్ర ఫ్రెండ్స్. ఇది ఈ షో, ఈ హాల్, ఈ థియేటర్ లో సాయిబాబా చరిత్ర వేస్తారు. బాబా గారి చరిత్ర, బాబా గారి మహత్యం ఈ దేవాలయంలో. ఇది కూడా 15 మినిట్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ షో అయిపోయాక మళ్ళీ బయటకు వచ్చేసాము. ఇక్కడ బాబా గారి నిజమైన బాబా గారి లాగా ఉన్నారు ఫ్రెండ్స్. అందరూ కాళ్ళకి దండం పెడుతున్నారు. సేమ్ బాబా గారి లానే ఉన్నారు. బాబా గారి లాగా డెకరేషన్ చేశారు, వేషం వేశారు ఫ్రెండ్స్. ఈయన అందరూ నిజమైన బాబా గారి లాగా ఫీల్ అయ్యి మనసులో మాటలన్నీ చెబుతున్నారు. నెక్స్ట్ షో లంకా దహనం. ఆంజనేయ స్వామి లంకని తగలబెడతారు కదా, ఆ షో ఫ్రెండ్స్ ఇది లంకా దహనం. సేమ్ అడవిలోంచి వెళ్తున్నట్టుగా డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. లంకా దహనం చూడటానికి అడవిలోంచి వెళ్తున్నట్టుగానే మనకి క్యూ లైన్ కూడా సేమ్ అలాగే అడవిలోంచి వెళ్తున్నట్టుగా ఫీలింగ్. ఇది 5Dలో చూపిస్తారు ఫ్రెండ్స్. ఈ చైర్స్ ఆయన కదిలిపోతే 3D glass ఇచ్చారు. చైర్స్ చూసారా వెరైటీగా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళటం 5D షోకి వెళ్ళటం ఇదే ఫస్ట్ టైం. చైర్స్ అటు ఇటు కదిలిపోతాయి, ఇంకా అది పట్టుకోవడానికి హ్యాండిల్స్ ఇస్తారు, పట్టుకుని కూర్చోవాలి. అంటే ఆంజనేయ స్వామి పైకి వెళ్ళినప్పుడు పైకి ఇలా కదులుతుంది, కిందకి వెళ్ళినప్పుడు కిందకి ఇలా వస్తుంది. చైర్ ఆటోమేటిక్ గా కదులుతూనే ఉంటుంది. లంకా దహన షో ఈ చైర్స్ చూడండి, వెరైటీగా ఉన్నాయి. హ్యాండిల్స్ కూడా రెండు చేతులతో పట్టుకోవడానికి కూడా హ్యాండిల్స్ ఇచ్చారు. చాలా చాలా స్పీడ్గా తిరుగుతాయి ఫ్రెండ్స్ ఈ చైర్స్. అటు ఇటు స్పీడ్గా తిరిగినప్పుడు గట్టిగా పట్టుకుని ఉండాలి. 5D show ఇదే ఫస్ట్ టైం చూడటం. ఈ షో అయ్యాక ఇంకా బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా 4 షోలు అయ్యాక నేను రెస్టారెంట్లో కొంచెం టిఫిన్ చేసి బయటకు వచ్చేసాము. ఒకసారి షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఉంది లోపల. ఎవరన్నా షాపింగ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పిల్లలకు సంబంధించిన చాలా వరకు ఉన్నాయి. ఇక్కడ దేవాలయం, సాయిబాబా దేవాలయం కూడా ఉంది. సాయిబాబా దేవాలయం సేమ్ విగ్రహం కూడా ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. మన షిరిడీలో ఉన్న సాయిబాబా విగ్రహం సేమ్ విగ్రహం ఉంది ఇక్కడ ప్రతిష్ఠించారు ఫ్రెండ్స్. ఇవి షాపింగ్ కాంప్లెక్స్ ఫ్రెండ్స్. షాపింగ్ చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. పిల్లలకు కావాల్సినవి అన్ని ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. డ్రెస్సులు కానించి పిల్లలకు ఆడుకునే వస్తువులు చాలా వరకు ఇక్కడ అమ్ముతున్నారు. బాబా గారి విగ్రహం పెట్టారు ఫ్రెండ్స్ ఇక్కడ. విగ్రహం పక్కన ఫోటో ఉంది చూసారా ఫ్రెండ్స్, అది చాలా ఇంపార్టెంట్ విగ్రహం ఫ్రెండ్స్. అది ఫోటో ప్రేమ్ ఫ్రెండ్స్. పక్కన బాబా గారి విగ్రహం ఎలా ఉందో అలాగే ప్రతిష్ఠించారు ఫ్రెండ్స్. ఇప్పుడు షిరిడీలో ఉన్న విగ్రహం ఎలా ఉందో సేమ్ విగ్రహం ఇక్కడ కూడా ప్రతిష్ఠించారు ఫ్రెండ్స్. ఇక్కడ అందరూ ఇక్కడ దర్శించుకొని వెళ్తున్నారు. లాస్ట్ గా ఇక్కడ ఫోటో దిగి మనకు ఫోటో కూడా తయారు చేసి ఇస్తారు. ఒక్కో ఫోటోకి 150 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా షిరిడీలో లోపలికి ఫోటో దిగలేము కదా, ఇక్కడ దిగి మనం ఫోటో ఫ్రేమ్ చేయించుకోవచ్చు. ఇంకా ఎగ్జిట్ బయటకు వచ్చేసాం. బయట నుంచి బయటకు వస్తుంటే ఫ్రంట్ కనబడుతుంది చూసారా, వాటర్ ఫాల్స్ ఫ్రెండ్స్. అది వాటర్ ఫాల్స్. అది కూడా కావాల్సి వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్, ఇదే ఎంట్రన్స్ గేట్, ఇదే వాటర్ ఫాల్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మనిషికి వచ్చి 1500 కాంచి ఉంది. చిల్డ్రన్కి అయితే ఇక్కడ బోర్డు మీద రాశారు అమౌంట్, టికెట్ కాస్ట్ ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.